నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ గిరిజన కాలనీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధులో వీరమరణం చెందిన మురళీ నాయక్ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జోహార్లు తెలిపారు. అనంతరం ఏఎంసీ డైరెక్టర్ గుమ్మనేని వాణి భవానీ నాయుడు గిరిజన పిల్లలకు చెప్పులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రదాడిని తిప్పికొట్టే విధంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదాన్ని అణిచివేయడం కోసం ఉగ్రవాదాన్ని ఉగ్ర స్థావరాలపై దాడులు చేయడం జరిగిందని, అందులో భాగంగా మన మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమని వీరమరణం పొందిన జవాన్ల ఆత్మశాంతి కోసం మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ కొమ్మినేని వాణి భవానీ నాయుడు, వెంకటాచలం మండల కార్యదర్శి సందూరు శ్రీహరి, స్థానిక గ్రామ నాయకులు శ్రావణ్, మల్లికార్జున్, మురళి, తేజ, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయ యాత్రికుల మీద కాశ్మీర్లో అన్యాయంగా అక్రమంగా మీరు ఏ మతం అని అడిగి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కాల్చేయడం జరిగింది. మహిళలు ఏదైతే అయ్యా మా భర్తలను కాల్చొద్దు, ఎందుకని కాలుస్తున్నారు అని అడిగితే మోడీకి చెప్పుకోమని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి దీటుగా మన భారతదేశం, మన ప్రధాని నరేంద్ర మోదీ గారు, మన సైన్యం అంతా కూడా ఆపరేషన్ సింధులో భాగంగా మూడు రోజుల పాటు యుద్ధ ప్రాతిపదికన ఆ ఉగ్రవాద స్థావరాలపై కాల్పులు జరపడం, ఆ ఉగ్రవాద స్థావరాలను కూల్చేయడం జరిగింది. అందులో భాగంగా పాకిస్తాన్ ఇండియా యుద్ధ ప్రాతిపదికన మూడు రోజులు జరిగినటువంటి ఘటనలో మురళీ నాయక్ ప్రాణాలను కోల్పోవడం, ఇరవై ఐదు సంవత్సరాల చిన్న వయసు, నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే భారతదేశం కోసం, దేశాన్ని కాపాడడం కోసం అతను ఒక సైనికుడిగా తన ప్రాణాలు కోల్పోయినందుకు ఈరోజు ఘన నివాళులు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి నివాళులు అర్పిస్తూ, ఏదైతే గిరిజన కాలనీలో ఆయన యొక్క ఫోటోని ఇక్కడ పెట్టి గిరిజనులందరికీ కూడా భారతదేశం కోసం మనందరి ప్రాణాలు కాపాడడం కోసం అతను ప్రాణం త్యాగం చేశాడు, పోరాటంలో భారతమాత ముద్దుబిడ్డ అని చెప్పి అనేక విషయాలను వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. దేశభక్తితో దేశం మొత్తం కూడా ఒకే మాట మీద ఒకే బాటలో నడిచే విధంగా ఒకటే నినాదంతో ఉగ్రవాదాన్ని అణిచివేయాలి, రాజకీయాలు లేకుండా ఒకే మాట మీద దేశం మొత్తం కూడా ఒకే వాక్యాన్ని వినిపించే విధంగా ఈ యొక్క గళాలు వినిపించడం, అదేవిధంగా ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన విషయం. అతనికి ఆత్మ శాంతి కలగాలని, ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి యొక్క నినాదం భారత్ మాతాకి జై అంటూ నినా నివాళులు అర్పించడంతో పాటు ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలో నివాసం ఉన్నటువంటి గిరిజన కాలనీ నందు బిడ్డలందరూ కూడా బడికి పోయే పిల్లలు చెప్పులు కూడా లేక కాళ్ళు కాలిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా నా వంతు నేనుగా నాకు తోచింది, నేను చేయగలిగింది, నా మనసు కరిగింది, నేను ఎదుర్కొన్న పరిస్థితులను చూశాను కాబట్టి వాళ్ళందరికీ కూడా కాళ్ళకి చెప్పులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక సేవాభావంతో, కోటీశ్వరులు ఉండొచ్చు, లక్షాధికారులు ఉండొచ్చు, ఒక్క క్షణం ఆలోచించి పేద బడుగు బలహీన వర్గాల్లో ఇంకా అట్టడుగునన్నటువంటి గిరిజనులకి మీ వంతు మీరు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో.